సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి ఎంపీ విజయానందారెడ్డి, ఎంపీ రెడ్డప్ప తెలిపారు. గురువారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో చిత్తూరు అసెంబ్లీ అభ్యర్థిగా ఎంపీ విజయానందారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ను రిటర్నింగ్ అధికారి పులి శ్రీనివాసులకు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి వేగవంతంగా అమలవుతుందని వెల్లడించారు. ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందుతున్నాయని, ఈ సంక్షేమం అభివృద్ధి కొనసాగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయాలని, ప్రజలు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఎంపీ రెడ్డప్ప మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ఇది చివరి ఎన్నికలని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చినట్లు అవకలు చవాకులు పేలడం తగదని, రానున్న రోజుల్లో ప్రజలు ఓటుతో గుణపాఠం చెబుతారని ఎంపీ హెచ్చరించారు.
వచ్చినటువంటి చిత్తూరు నియోజకవర్గంలో ఆదరణ చూస్తే ఎండను సైతం లెక్క చేయకుండా ఒక ప్రవాహంలాగా సముద్రంలో అలలు ఏ విధంగా చొచ్చుకొని వస్తుందో ఆ విధంగా జన ప్రవాహం అనేది మా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నామినేషన్కు ప్రజలందరూ అన్ని పంచాయతీల నుంచి కానీ కార్పొరేషన్ లిమిట్స్లో వార్డ్స్లో నుంచి కానీ మేము ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము మనసు పూర్తిగా శిరస్సు వహించి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మా జిల్లా పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాని 13 ఉమ్మడి జిల్లాల్లో మొట్టమొదటి జిల్లాగా తీర్చిదిద్దుతామని కూడా మా ఎంపీ గారి సమక్షంలో మేమందరూ మూకుమ్మడిగా పనిచేసి ఖచ్చితంగా నెంబర్ 1 ప్లేస్లోకి తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం. పేద ప్రజలు సమృద్ధిగా ఉండారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ జీడిపిలో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళిపోయింది. ఈరోజు గతంలో ఉన్న జీడిపి ఎంత, ఇప్పుడున్న జీడిపి ఎంత, గూగుల్ సెర్చ్ చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు జీడిపి ఏమిలో ఉంది, ప్రజెంట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక జీడిపి ఎట్ట పరుగులు పెట్టిందని. పేదలు సంక్షేమం తీసుకున్నారు కాబట్టి సమృద్ధిగా ఉన్నారు ఈరోజు. కాబట్టి చదువుల్లో గతంలో ఉన్న ర్యాంక్ అంతా ఇప్పుడు ప్రజెంట్ ఇండియా రేంజ్ లో చదువుల్లో మనం ఏ ర్యాంక్ లో ఉన్నామో ఒకసారి కంపారిజన్ చేసుకోండి.